భారతీయ జనతా పార్టీలో ఉద్దండులు ఉన్నారు, వాళ్ళందరినీ కాదని మంత్రి పదవి మీకు ఎందుకు దక్కింది? ఎగ్జాంపుల్ చెప్తా, ఆదినారాయణ రెడ్డి, సుజనా చౌదరి, ఇంకా చాలామంది ఉన్నారు, వీళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళని కాదని మిమ్మల్ని ఎందుకు చూజ్ చేసుకున్నారు చంద్రబాబు నాయుడు?
ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పార్టీ నాయకత్వం కూడా, అమిత్ షా గారు, నడ్డా గారు వాళ్ళు కూడా ఆలోచన. ఇది ఖచ్చితంగా వాళ్ళు నాకన్నా సీనియర్లు, నాకన్నా విశేషమైన అనుభవం కలిగిన వాళ్ళు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు. నేను ఒక సామాన్య కార్యకర్తను, కానీ పార్టీ కూడా రకరకాల దీన్ని తీసుకొని సామాజిక లేదా భౌగోళిక పరిస్థితులను పరిగణలోకి తీసుకొని నిర్ణయం తీసుకుని ఉంటుంది. ఆ పార్టీ ఆ రకంగా నిర్ణయం ఎందుకు తీసుకుందని నేను అడగలేను. అయితే ఖచ్చితంగా మీరు అన్నట్టు ఈ పేర్లందరూ కూడా చాలా సీనియర్లు, 3 సార్లు ఎమ్మెల్యేలుగా, 2 సార్లు ఎమ్మెల్యేలుగా, యూనియన్ మినిస్టర్లుగా చేసిన వాళ్ళు, విశేష అనుభవం కలిగిన వాళ్ళు. అందుకే నేను ఇప్పటికి కూడా వాళ్ళ మార్గదర్శనం తీసుకుంటూ ఉంటాను.
భారతీయ జనతా పార్టీలో ప్రో వైసీపీ, ప్రో టీడీపీ అనేది రెండు వర్గాలుగా ఉంది. సో మీరందరూ ఇప్పుడు అంతా యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ pro TDP batch, including you. Pro YCP batch అందరినీ పక్కన పెట్టేశారు, వాళ్ళ పార్టీ కార్యక్రమాలు వాటన్నిటికీ దూరం అయిపోయారు అని అంటారు, నిజమేనా?
అటువంటిది ఏం లేదు. Pro BJP, pro TDP, pro YCP అని లేదు. భారతీయ జనతా పార్టీలో ఉంటున్న వాళ్ళకి ఎవరికైనా సిద్ధాంతం పట్ల నిబద్ధత, ప్రజాసేవ పట్ల చిత్తశుద్ధి, ఈ రెండే ప్రామాణికంగా తీసుకుంటాం.
అది ఆంధ్రప్రదేశ్ ఎక్సెప్షన్.
ఇవాళ అందరూ ఇప్పుడు మీరున్న అందరికీ బాధ్యతలు ఉంటున్నాయి.
ఎక్కడ జీవీఎల్ అని అంతకుముందు 2019-24లో రోజు గోల పెట్టిన జీవీఎల్ ఏమైపోయారు, విష్ణువర్ధన్ రెడ్డి ఏమైపోయారు?
అటువంటిది ఏం లేదు. జీవీఎల్ గారు రాజ్యసభ మెంబర్గా ఉన్నారు కాబట్టి ఆ రాజ్యసభ మెంబర్ హోదాలో అప్పుడు వచ్చి మాట్లాడేవారు. తర్వాత వాళ్ళ కాలపరిమితి అయిపోయింది. కానీ పార్టీలు యాక్టివ్గా ఉంటున్నారు, ప్రోగ్రాంలకు వస్తున్నారు. ఇక విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే ఆయన బాధ్యతలు వరుసగా చేస్తూ ఉన్నారు. పార్టీ ఆలోచన చేస్తుంది. ఒకసారి ఒక బాధ్యత రాకపోతే పక్కన పెట్టినట్టు కాదు. పార్టీ ఖచ్చితంగా వీళ్ళు మాకు చిత్తశుద్ధి కలిగిన కార్యకర్తలు, సిద్ధాంత నిబద్ధత కలిగిన కార్యకర్తలు. మేము ఏనాడు ప్రో వైసీపీ, ప్రో టీడీపీగా పార్టీలో కార్యకర్తలని, నాయకుల్ని చూడలేదు.
మీ